ఈ రోజు Bhupalapalli మున్సిపాలిటీలో పద్దెనిమిదవ వార్డు అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన గౌరవ మా జిల్లా అధ్యక్షులు అర్బన్ అధ్యక్షులు జనార్దన్ గారు, అలాగే ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు టికెట్ కేటాయించిన గండ్ర జ్యోతి రమణ సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే ఈ రోజు ఈ ఇంటింటి గడప ప్రచారానికి నా కోసం మా పద్దెనిమిదో మా పద్దెనిమిదో వార్డు నుంచి వెళ్ళి విచ్చేసిన మహిళలకు, తర్వాత మా అధ్యక్షులు గట్టయ్య గారికి, కార్యదర్శి రాజేందర్ గారికి, నా శ్రేయోభిలాషులకు, వృద్ధులకు, అన్నలకు, అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారములు. ఈ రోజు మన పద్దెనిమిదవ వార్డును అభివృద్ధి అభివృద్ధి ధ్యేయంగా మన ముప్పై మున్సిపల్ ముప్పై వార్డులలో మన పద్దెనిమిదవ వార్డును ప్రధానంగా ఉన్న సమస్యల్లో చాలా వరకు నేను గమనించడం జరిగింది. ఇందులో డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, కోతుల బెడద, కుక్కల బెడద, దోమలు, చాలా వరకు ఉన్న చెట్లు చెదరం, అన్ని అన్ని సమస్యలు నేను చూశాను. ప్రతి ఒక్క కాలనీ తిరుగుతుంటే గడప గడప ప్రచారం భాగంగా వాళ్ళందరూ అమ్మలు, అక్కలు అందరూ వాళ్ళ వాళ్ళ సమస్యలు వివరంగా చెప్పారు. ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా నోట్ చేసుకున్నాను. దాన్నే లక్ష్యంగా మన పద్దెనిమిదవ వార్డును అభివృద్ధి చాలా వరకు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఇంటింటి ప్రచారంలో భాగంలో నా కోసం చాలా మంది అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు అందరూ వాళ్ళ ఆదరణలు చాలా సంతోషం కలిగిస్తున్నాయి. అందరూ కారు గుర్తుకు ఓటేస్తామని ప్రతి ఒక్కరు చెప్తుంటా అంటే చాలా సంతోషం వేస్తుంది. అలాగే మన Bhupalapalli మున్సిపాలిటీలో ముప్పై వార్డులో బీఆర్ఎస్ కైవసం చేసుకొని చైర్మన్ పదవి కూడా మాకే వస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ పద్దెనిమిదవ వార్డు అవకాశం కల్పించిన గౌరవ గండ్ర రమణారెడ్డి సార్కి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మన కాలనీ కోసం నేను ఒక ఎజెండాను కూడా తయారు చేసుకున్నా. ఆ ఎజెండా ప్రకారం ఆ ఎజెండాలో ముఖ్యం ముఖ్యమైన అంశాలు ఏంటంటే సీసీ కెమెరాలు కూడా నా సొంత ఖర్చులతోని ప్రతి కాలనీలో పెట్టి ప్రతి నిరంతరం వాటి పర్యవేక్షణలో నేను ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి మీకు ఫోన్లో అందుబాటులో ఉండి మీరు చెప్పే పని ఏదైనా చిత్తశుద్ధితో దాన్ని పరిశీలించి వంద శాతం మీకు అందుబాటులో ఉంటూ అందరి సమస్యలకు పరిష్కారం చూపుతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే వృద్ధులే కానివ్వండి, మహిళలే కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన పెన్షన్లు కానీ ఏదైనా ప్రతి ముందుండి మీకు అడ్వైజ్ ఇచ్చుకుంటా, సలహా మీ సలహా తీసుకుంటా ప్రతిదీ కూడా మీకు ఎల్లవేళలా మీ వెంటనే ఉండి పని చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే మన వార్డులో సంబంధించిన రేషన్ కార్డులే కానివ్వండి, డబుల్ బెడ్రూమ్సే కానివ్వండి, అర్హుల అందరికీ వాళ్ళకు పరిష్కార మార్గం చూసి అది కేటాయించడం కోసం సాయశక్తుల పోరాటాన్ని మీ అందరికీ వివరిస్తున్నాను. అలాగే ఫస్ట్ మన కాలనీలో ఉన్న డ్రైనేజీ సీసీ రోడ్లకు హండ్రెడ్ పర్సెంట్ సార్ని తీసుకొచ్చి నిధులు శాంక్షన్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ మా ఎల్బీ నగర్ కే కేటాయిస్తట్టు ఈ ముప్పై వార్డులో పద్దెనిమిదో వార్డుని చాలా ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
కారు గుర్తుకే,
అలాగే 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 మన పద్దెనిమిదవ వార్డు మన పోలింగ్ స్టేషన్ వచ్చేసి Sri Chaitanya high school Gandhinagar L B Nagar లో ఉంటది. దానిలో నాకు కేటాయించిన serial number first Gyadangi Tirupati car గుర్తు. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించరు కానీ మనవి.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జై బీఆర్ఎస్ తెలంగాణ, జై జై తెలంగాణ.